Hi friends, welcome back to my channel. మిత్రులారా, మనం ఏదైనా ఒక కాలేజీలో అడ్మిషన్ తీసుకునేటప్పుడు మన యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ వాళ్ళకి సబ్మిట్ చేయాలా, అవసరం లేదా? ఇదే విషయంపై చాలామంది పేరెంట్స్లో కానీ స్టూడెంట్స్లో కానీ చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది. మీ యొక్క కన్ఫ్యూజన్ అంతా క్లియర్ చేయడానికే ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిషన్ గురించి UGC అంటే university grants commission చాలా క్లియర్గా గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఏదో కొత్త విషయం కాదు, ఇది చాలా పాత విషయమే. అయినప్పటికీ ఈ విషయం చాలా మందికి తెలియక చాలా కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. ప్రధానంగా మనం ఏదైనా ఒక కాలేజీలో అడ్మిషన్ తీసుకునేటప్పుడు అడ్మిషన్ ఫామ్ నింపేటప్పుడు మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా సబ్మిట్ చేయమని అడుగుతుంటారు. మరీ ముఖ్యంగా అయితే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ టైంలో కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేసేటప్పుడు ఆ కాలేజ్ వాళ్ళు మన యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయమంటుంటారు. ఇది జనరల్గా జరిగే ప్రొసీజరు. అయితే తల్లిదండ్రుల్లో కానీ స్టూడెంట్స్లో కానీ కన్ఫ్యూజన్ ఏంటంటే, ఒకసారి మనం ఒక కాలేజీలో మన ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కానీ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కానీ లేదా కాలేజీ మారాలనుకున్నప్పుడు మన సర్టిఫికేట్స్ తిరిగి అడిగితే ఇస్తారా ఇవ్వరా? అయితే చాలా కాలేజీల్లో మనం ఒక్కసారి సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత మనం కాలేజీ మారాలనుకున్నప్పుడు మీకు సర్టిఫికేట్లు ఇవ్వాలంటే ఫుల్ ఫీజు కట్టాలని డిమాండ్ చేస్తున్నారని చాలామంది విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ అది నిజమో అబద్ధమో పక్కన పెడితే UGC గైడ్లైన్స్ ప్రకారం ఏదైనా ఒక కాలేజీలో అడ్మిషన్ తీసుకునేటప్పుడు మన యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయనవసరం లేదు, కేవలం జిరాక్స్ కాపీ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. అయితే మనం సబ్మిట్ చేసిన జిరాక్స్ కాపీస్ మన యొక్క ఒరిజినల్స్తో వాళ్ళు వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వెరిఫికేషన్ కోసమే మనం మన యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ వాళ్ళకి సబ్మిట్ చేయాలి. వన్స్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ వాళ్ళు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మన సర్టిఫికేట్స్ మనకు తిరిగి ఇవ్వాల్సిందే, ఇందులో ఎటువంటి డౌటే అవసరం లేదు. ఇదే విషయాన్ని UGC చాలా క్లియర్గా చెప్తుంది, ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి UGC గైడ్లైన్స్ ప్రకారం మనం చూసినట్టయితే it says no student will be required to submit any original academic and personal certificates like mark sheets, school leaving certificates, etc. at the time of submission of admission form. In case required, the institution concerned will only ensure verification of the same with the original certificates and these certificates shall be returned to the students immediately. No institution can take any original certificates into their custody. ఇది చాలా క్లియర్గా UGC mention చేసింది. కాబట్టి ఏ ఒక్కరు కూడా మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయని అవసరం లేదు, కేవలం వెరిఫికేషన్ కోసమే సబ్మిట్ చేయాలి. అలాగే
ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతున్నారో వాళ్ళ అలాట్మెంట్ ఆర్డర్లో చూసినట్టయితే ఇదే విషయాన్ని కూడా ఒక స్టూడెంట్ ఇన్స్ట్రక్షన్లో మెన్షన్ చేశారు. ఏ కాలేజ్ కూడా స్టూడెంట్స్ దగ్గర నుంచి ఒరిజినల్ సర్టిఫికెట్స్ తీసుకోకూడదు. అలాగే కేవలం వెరిఫికేషన్ కోసమే తీసుకొని వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళకి రిటర్న్ చేయాలి. ఇది స్టూడెంట్స్ ఇన్స్ట్రక్షన్లో సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో కూడా మెన్షన్ చేసి ఉంటారు.
కావాలంటే ఒకసారి మీరు కూడా చూడండి.
హయ్యర్ education ఇన్స్టిట్యూషన్స్ కూడా ఏ స్టూడెంట్ దగ్గర కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయమని డిమాండ్ చేయకూడదు. వాళ్ళు కూడా కేవలం వెరిఫికేషన్ కోసమే తీసుకొని వెరిఫికేషన్ అయిన తర్వాత ఆ సర్టిఫికేట్స్ ఆ స్టూడెంట్స్కి అప్పచెప్పాలి. అయితే చాలా కాలేజీలో ఈ విధంగా జరగడం లేదు. పేరెంట్స్ దగ్గర నుంచి కానీ స్టూడెంట్స్ దగ్గర నుంచి కానీ వచ్చిన కామెంట్స్ చూసినట్టయితే ఈ విధంగా ఏ కాలేజీలో కూడా జరగడం లేదు. చాలా కాలేజీలు స్టూడెంట్స్ దగ్గర నుంచి ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయమని ఒత్తిడి చేస్తున్నాయి. ఒకవేళ సర్టిఫికెట్లు ఎవరైనా సబ్మిట్ చేసి తర్వాత వాళ్ళు మారాలనుకుంటే సర్టిఫికెట్లు ఇవ్వాలంటే మీరు కాలేజీ ఫీజు మొత్తం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇవైతే స్టూడెంట్స్ మాటలు బట్టి, పేరెంట్స్ మాటలు బట్టి అర్థమవుతుంది. ఏది ఏమైనా కానీ ఇలాంటి పరిస్థితులు మీకు ఎదురైతే ఏ కాలేజీ వాళ్ళైతే అలా అడుగుతున్నారో, ఏ కాలేజీ వాళ్ళైతే మీపై ఒత్తిడి చేస్తున్నారో ఆ కాలేజీకి సంబంధించిన కన్సర్న్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీ కంప్లైంట్ చేయండి చాలు. ఆ యూనివర్సిటీ వాళ్ళే ఆ కాలేజీ పైన చర్యలు తీసుకొని మీ సర్టిఫికెట్లు మీకు ఇప్పిస్తారు. కాబట్టి మీరు ఏ ఒక్కరూ కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఆ కాలేజీ వాళ్ళతో మీరు ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకండి. ఏ కాలేజీ వాళ్ళు అయితే ఆ విధంగా చేస్తున్నారో ఆ కాలేజ్ గురించి కన్సర్న్ యూనివర్సిటీకి కంప్లైంట్ ఇస్తే చాలు, ఆ యూనివర్సిటీ వాళ్ళు ఆ కాలేజీ పైన చర్యలు తీసుకుంటారు. ఇది UGC తమ వెబ్సైట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. కాబట్టి ఏ ఒక్కరు కూడా బాధపడాల్సిన పని లేదు. మీ సర్టిఫికేట్లు వాళ్ళు కస్టడీలోకి తీసుకోవడానికి ఎవరికీ అధికారం లేదు. జస్ట్ వెరిఫికేషన్ చేసి మీ సర్టిఫికేట్లు మీకు తిరిగి ఇవ్వాల్సిందే. ఇది చాలా క్లియర్ కట్ అంశం. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో ప్రతి ఒక్క స్టూడెంట్కి, ప్రతి ఒక్క పేరెంట్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియక ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.